మేలుకొనవే మనసా, మేలుకొనవే, మేలుకొనవే మనసా, మేలుకొనవే, మేలుకొనవే ముద్రలేవియు మూలములుగా వనుచు ముక్తికి జలగా వచించు పెద్దల సంగతులు వినుచు మేలుకొనవే మనసా. నిద్రమొందక నిద్ర జందక నిద్రగల జాగారములను భద్రమగు నిర్నిద్ర లోపల నిద్ర తెలియుచును. మేలుకొనవే మనసా. మానితంబుగ మర్మమగుచును లోని కిందగలాగు పవనము పూనికెరుగుచు వెలికి బారెడి పోక కనుగొనుచు మేలుకొనవే మనసా. నేను నేనను భ్రాంతులెల్లను మాని ఎద్దియుగాని ఆత్మే నేనటచును మానసంబున పూని దుడముగను. మేలుకొనవే మనసా. స్థిరముగా శేషాచలార్యుల చిత్తమున తలపోయుచును ధర వరగు శ్రీ నరసింహదాసుని భావమరయుచును. మేలుకొనవే మనసా. వేయిదళంబుల గృహమున నాయకుడును లేని మోక్ష నాయకి గలదా?
మాయయను తలుపు దేశియో ఆయువతిని గలియువాడే నాథుడు మనస. ఆ ఆ.
ఓ మనసా, ముక్తికాంత, పయలను దేశంబునందు పంచరంగుల పట్టణంబున త్రికోణ హర్యాంతరంబున సుషుమ్నామణి పీఠంబున క్రొక్కారు మిరంగు తెరంగున వసించి దశవిధ దేవ వాద్యములు మ్రోయ నింద్రియ బృందంబులను భటులు సేవింప నోంకార శబ్దంబున వినోదకరంబుగా వీణమీటచు పదునాలుగు జగంబులకు రాణియై చెలంగుచుండు. ఆ సతీమణి గవయని జన్మంబు వృథా అనిన మనోరూపంబను జీవుండ పరమ సతికి అతి వినయమ్మున ఇట్లనియే.